ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేస్తోంది మీ AHAHA EMI PADYAM channel. ఈరోజు మనం కాశీఖండంలోని ఓ అత్యద్భుతమైన పద్యాన్ని చూద్దామా? దీనిని శ్రీనాథ మహాకవి గారు రాశారు. శివుడు కాశీలో మళ్ళీ ప్రవేశిద్దామని ఎన్నో ప్రయత్నాలు చేసినా అవి అన్నీ విఫలమవుతాయి. ఆయన సూర్యుణ్ణి పంపిస్తాడు, బ్రహ్మదేవుణ్ణి పంపిస్తాడు, ప్రమథగణాలను పంపిస్తాడు. కానీ అందరూ కూడా విఫలమవుతారు. వారందరూ కాశీలో ఉండిపోతారు. ఎందుచేతంటే ఆ కాశీని ధర్మమూర్తి భక్తుడు అయిన దివోదాసు పరిపాలిస్తున్నాడు. ఎలాగైనా దివోదాసుని ఓడించాలని, కాశీరాజ్యాన్ని విడిచిపెట్టేటట్టు చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా సఫలీకృతం కావు. కానీ వినాయకుడు, విఘ్నేశ్వరుడు తన యొక్క అద్భుతమైన ప్రణాళికతో ఆ దివోదాసుని కాశీరాజ్యం నుంచి పంపించేస్తాడు, విడిచిపెట్టేటట్టు చేస్తాడు. మళ్ళీ శివుణ్ణి కాశీలోకి పునఃప్రవేశం కల్పిస్తాడు. ఆ సందర్భంగా రాసినటువంటి అత్యద్భుతమైనటువంటి పద్యం. ఇందులో కాశీలో పునఃప్రవేశం చేసిన సంతోషంలో తన కొడుకైన గణపతిని ప్రశంసిస్తున్నటువంటి పద్యం, శివుడు చెప్పిన పద్యం. ఇప్పుడు విందామా? నీకతంబునగాదే లోకభీకరులైన త్రిపుర దానవుల మర్దింపగలిగే, నీకతంబునగాదే కాకోల విషవహ్ని అలవోకయును పోలె ఆర్పగలిగే, నీకతంబునగాదే నీరవగ్రహ స్ఫూర్తి అంధకాదుల గర్వమడపగల్గే, నీకతంబునగాదే నేడు వారాణసి సంగమోత్సవ కేలి సలుపగల్గే, నీకతంబునగాదే నేడు వారాణసి సంగమోత్సవ కేలి సలుపగలిగే.
ఆత్మజుడవన్న మిత్రుండవన్న భటుడవన్న సచివుండవన్న నాకన్న నీవు నిన్ను ఎబ్బంగి వర్ణింపనేరవచ్చు కంఠపీఠాగ్రకరిరాజ ఢుంఠిరాజా. ఇది పద్యం. చూడండి, దీని అర్థం తెలుసుకుందాము. శివుడు తన కుమారుడైన గణపతిని ప్రశంసిస్తున్నటువంటి పద్యం. చిన్న ఉపకారం చేసినా సరే ఈశ్వరుడు తన కొడుకైనటువంటి గణపతిని పొగుడుతున్నటువంటి విషయం. నీ కతంబునగాదే, నీ కారణం వల్ల కదా నేను లోకభీకరులైనటువంటి లోకభయంకరులైనటువంటి త్రిపురాసురులను నేను సంహరించగలిగాను నీ మెల్లని చూపులు మందహాసం వల్ల. అలాగే నీకతంబునగాద కాకోల విషవహ్ని, ఆ హాలాహలం అగ్నిజ్వాలలు కక్కుతూ వస్తున్నది. అటువంటి హాలాహలాన్ని, భయంకరమైనటువంటి విషయాన్ని నేను చాలా సులువుగా నా కంఠంలో ఉంచుకోగలిగానంటే అదంతా నీ అనుగ్రహం వల్లే కదా. నీకతంబనగాద నీరవగ్రహ స్ఫూర్తి అంధకాదుల గర్వమడపగలిగే. అంధకాదులైనటువంటి అంధకాసురుడు మొదలైనటువంటి రాక్షసులను నేను వారి గర్వాన్ని అణిచేనంటే అదంతా కూడా నీ కృప, నీ చలువ వల్లే సుమా. నీకతంబునగాదే నేడు వారాణసి సంగమోత్సవ కేళి సలుపగల్గే. నీనాడు మళ్ళీ నాకు ఇష్టమైనటువంటి కాశీలో ప్రవేశిస్తున్నాను. ఇది నాకు పండుగ, ఇది నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నది, ఇది నేను ఉత్సవం జరుపుకున్నట్టున్నది కాశీలో సుమా అని శివుడు తన కుమారుడైనటువంటి గణపతిని పొగుడుతూ చెప్పినటువంటి పద్యం. అలాగే ఆయన కంఠసీమ డుంఠిరాజా కంఠపీఠగ్రకరిరాజ డుంఠిరాజా అని చెప్పారు. శివుడు గణపతిని కాశీ కంఠంలో ఉండి ఆయన చుట్టూ ఉండేటువంటి అధిదేవతలందరికీ అధిపతిగా ఉంచాడు. ఆవరణ దేవతలందరికీ కూడా అధిపతి ఎవరు? వినాయకుడు. అందుకని కాశీకి కంఠాగ్రంలో ఉంటాడు మన వినాయకుడు. ఆయనే కాశీకి అధిపతిగా ఉంటున్నాడు. అంచేతే కంఠపీఠగ్రకరి రాజ డుంఠిరాజా అని చెప్పి శివుడు పొగిడాడు తన కుమారుడైనటువంటి గణపతిని. ఆత్మజుడు కొడుకు అన్నా నువ్వే, మిత్రుడు అన్నా నువ్వే, భటుడు అన్నా నువ్వే, స్నేహితుడు అన్నా నీవే, నిన్ను ఎలాగ పొగడగలను నాయనా అని చెప్తున్నటువంటి పద్యం. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అత్యద్భుతమైనటువంటి పద్యంతో కలుద్దాం. అందరికీ నమస్కారం.